మన భారతీయ సంస్కృతిలో తల్లిదండ్రుల తర్వాత గురువులనే దైవంగా భావిస్తామని జిల్లా కలెక్టర్ క్రాంతి వల్లూరు అన్నారు. స్వామి వివేకానంద చెప్పినట్లు ఏ దేశ భవిష్యత్తు అయినా తరగతి గదిలోని నాలుగు గోడల మధ్యనే నిర్మించబడిందని పార్లమెంట్ సభ్యులు రఘునందన్ రావు అన్నారు. ఉపాధ్యాయ దినోత్సవం సందర్భంగా గురువారం కలెక్టరేట్ సమావేశ మందిరంలో జిల్లా విద్యాశాఖ ఆధ్వర్యంలో నిర్వహించిన ఉపాధ్యాయ దినోత్సవ వేడుకలకు కలెక్టర్ క్రాంతి వల్లూరు, తెలంగాణ పరిశ్రమల మౌలిక సదుపాయాల కల్పనల చైర్మన్ నిర్మల జయప్రకాష్ రెడ్డి, మెదక్ పార్లమెంట్ సభ్యులు రఘునందన్ రావు ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. భారత రాష్ట్రపతి డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణ చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు.
స్వామి వివేకానంద గారు చెప్పినట్టు the destiny of a nation is decided in the four walls of classroom. ఏ దేశ భవిష్యత్ అయినా తరగతి గది యొక్క నాలుగు గోడల మధ్యలో నిర్మించబడుతుంది. ఎవరైనా చెడిపోయిందనుకో, ఎవరైనా సంఘ విద్రోహ శక్తిగా మారిందనుకో, దానికి కారణం బాధ్యత కూడా ఎవరు వహించాలి? చదువు చెప్పిన సారే వహించాలి. ఎవరైనా డిసిప్లిన్ గా లేరనుకో, ఎవరైనా డిసిప్లిన్ తప్పినారనుకో, దానికి కూడా బాధ్యత ఎవరు తిడతారు? ఊర్లో ఏమంటారు? ఎవడో నీకు చదువు చెప్పినాడు అంటారు. అందుకని దయించి మా ఉపాధ్యాయ మిత్రులకు నేను చేసేటువంటి appeal, you try your level best because the destiny of a nation is decided within the four walls of classroom అని స్వామి వివేకానంద గారు చెప్పినట్టు, కలలు కన్నట్టు సాధ్యమైనంత వరకు ఈ సమాజ బాగు కోసం, హితం కోసం కొవ్వొత్తిలా కరిగిపోతూ మీ పిల్లలు సరిగా చదివినా చదవకున్నా అందరు పిల్లల్ని మీ పిల్లల్లాగా భావించి ఈ దేశ నిర్మాణంలో పాల్పంచుకుంటున్నటువంటి ఉపాధ్యాయ సోదరి సోదరిమణులందరికీ మరొకసారి ఉపాధ్యాయ దినోత్సవం సందర్భంగా శుభాకాంక్షలు, అభినందనలు తెలియజేస్తూ, అవార్డు నా టీచర్లు డిసప్పాయింట్ కాకండి, వచ్చిన వాళ్ళు సంతోషపడకండి. సో నెక్స్ట్ ఇంక ఈసారి రాకపోతే ఇంకోసారి మీకు కూడా వస్తుంది అనేటువంటి ఒక ఆశ ఆకాంక్షతో ముందుకు పోదాం. ఎందుకంటే మనిషి బతికేదే రెండింటి కోసం, ఒకటి ఆశ, రెండు అవసరం. ఆశ ఏంది, అవసరం ఏంది అనేది నాకంటే ఎక్కువ మా సార్లకు తెలుసు. అందుకని ఆశ అవసరం రెండే మనిషిని నడిపిస్తే ఈసారి రానటువంటి ఉపాధ్యాయ మిత్రులు డిసప్పాయింట్ కావద్దని, వచ్చేసారి తప్పకుండా మీకు మంచి అవార్డు, ఎందుకంటే గొప్ప స్థానం సమాజంలో లభించాలని కోరుకుంటూ అవకాశం ఇచ్చినటువంటి వేదిక మీద ఉన్న పెద్దలకి, వేదిక ముందు ఉన్నటువంటి విద్యాబుద్ధులు నేర్పించేటువంటి మా ఉపాధ్యాయ మిత్రులందరికీ కూడా శుభాకాంక్షలు, అభినందనలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను.
అందరికీ కూడా నమస్కారం మరియు ఉపాధ్యాయ దినోత్సవం సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. మన భారతీయ సంస్కృతిలో తల్లిదండ్రుల తర్వాత ఉపాధ్యాయులకే, గురువులకే, గురువులనే దైవంగా భావిస్తాం మనం. మాతృదేవో భవ, పితృదేవో భవ, అలానే ఆచార్య దేవో భవ, అతిథి దేవో భవ అని నమ్మే సంస్కృతి మనది. తల్లిదండ్రుల తర్వాత ఒకరి జీవితంలో మంచి చెడు అని నేర్పించి వారికి విద్యను అందించి ఉన్నత స్థానంలో తీర్చిదిద్దే ఆ ప్రత్యేక స్థానం ఉపాధ్యాయులు మాత్రమే పోషిస్తారు.
మన భారతదేశ భావి భారత పౌరుల యొక్క భవిష్యత్తు అంతా కూడా మీ చేతిలో ఉంటుంది. కాబట్టి మీ అందరినీ కూడా కోరేది ఏమంటే, ఆ విద్యా బోధనలో విలువలు అన్నది తప్పకుండా మీరు ఆ పిల్లలకు నేర్పించాలి. పాఠశాలలో చదువు ఏదైతే నేర్పిస్తున్నారో దాంతో పాటు వారికి స్పెషల్గా విలువలతో కూడిన విద్యా బోధన కూడా చేయాలి. ఎందుకంటే మనం సమాజంలో కొన్ని దయనీయ పరిస్థితులు కూడా చూస్తున్నాము. తల్లిదండ్రులు వచ్చి మాకు విన్నవిస్తుంటారు, మా కొడుకులు చూసుకోవట్లేదు సరిగా, మమ్మల్ని ఇంటి నుంచి బయటికి చేసి పంపిస్తున్నారు. ఇటువంటి కొన్ని పరిస్థితులను చూసి మీ అందరినీ కూడా కోరేది ఏమంటే, చిన్నప్పటి నుంచే పిల్లలకు ఆ తరగతి గదుల్లో ఆ తల్లిదండ్రుల్ని గౌరవించాలి, గురువులను గౌరవించాలి, అందరితో స్నేహభావంతో ఉండాలి. ఇటువంటి మంచి ఎథిక్స్ అండ్ మోరల్ వాల్యూస్ కూడా మీరు పిల్లలకి ముందు నుంచే నేర్పించాలి. దాని
అనుకూలమయ్యే విధంగా వారు దాన్ని మార్పులు చేర్పులు తీసుకొస్తారని చెప్పి చెప్తా ఉన్నాను. ఇక చాలా సమస్యలు ఎదుర్కొంటా ఉన్నాను. ముఖ్యంగా అందరికంటే ఎక్కువ బాధ్యత మీది. ఈ దేశం బాగుపడాలంటే, దేశం అభివృద్ధి చెందాలంటే మాలాంటి నాయకులు మేము ఎన్నో శాసనాలు చేస్తూ ఉంటాం. కానీ మాలాంటి నాయకులను కానీ, ప్రొఫెషనల్స్ కానీ, ఐఏఎస్ ఆఫీసర్లు కానీ తీర్చిదిద్దేది మొత్తం మీ ఉపాధ్యాయులు అని చెప్పేసి ఘనంగా సభాముఖంగా ఈరోజు చెప్తా ఉన్నా అని చెప్పి చెప్తా ఉన్నా. అయితే మీరు చూస్తా ఉన్నారు, అప్పటికి ఇప్పటికి మేము చిన్నప్పుడు మా చదువుకున్నప్పుడు చాలా మంది మా తల్లిదండ్రులు కూడా పోయి ఉపాధ్యాయులకి ఏం చెప్తున్నారంటే, సార్ వాడిని బాగా కొట్టండి సార్, అల్లరి చేస్తే కొట్టండి, కొడితే చదువు వస్తుంది మా పిల్లలకి అని చెప్తుంది. కానీ ఈరోజు చాలా సమాజంలో.